ఔషధ మొక్కలు నాటండి, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడండి. పక్షులు గూళ్ళు పెట్టుకుని పశు పక్షాదులకు ఆహారాన్ని ఇచ్చే మొక్కలు నాటండి. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి కర్తవ్యం కావాలి. విద్యా సంస్థల్లో విద్యార్థులకు పర్యావరణం గురించి అవగాహన కల్పించాలి. ఎస్ దీపికాదాస్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఆళ్వార్ దాస్ విద్యా సంస్థలు. ఔషధ మొక్కలు నాటండి, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడండి అని ఆళ్వార్ దాస్ విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ దీపికాదాస్ కోరారు. టెక్ మహీంద్రా వాలంటీరింగ్ డే సందర్భంగా న్యాయ విద్యా పరిషత్, సిమ్స్, సిఎంటి విద్యా సంస్థల్లో green climate team Tech Mahindra volunteering day సందర్భంగా న్యాయ విద్యా పరిషత్, సిమ్స్, సిఎంటి విద్యా సంస్థల్లో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ సహకారంతో 100 మొక్కలు నాటారు. అనంతరం ఆమె విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ పక్షులు గూళ్ళు పెట్టుకునే పశుపక్షాదులకు ఆహారాన్నిచ్చే మొక్కలు నాటండి అని కోరారు. మనం పీల్చే గాలి, తాగే నీరు, నివసించే భూమి, తినే ఆహారం ఆరోగ్యవంతమైనవిగా ఉండాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కృషి చేయాలని అన్నారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి కర్తవ్యం కావాలన్నారు. విద్యా సంస్థల్లో విద్యార్థులకు పర్యావరణం గురించి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె పేర్కొన్నారు. టెక్ మహీంద్రా ప్రాజెక్ట్ మేనేజర్ లావణ్య మాట్లాడుతూ తమ సంస్థ సేవా కార్యక్రమాల రోజు సందర్భంగా మొక్కలు నాటడం, విభిన్న సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
మరియు టెక్ మహేంద్ర వారి ఆధ్వర్యంలో SIMS college, SIMS and NVP Law College and CMT College ఆధ్వర్యంలో ఇక్కడ మా క్యాంపస్ లోనే గ్రీన్ క్లైమేట్ తరఫున కూడా we are organizing very good camp and ఒక 100 సాప్లింగ్స్ ఈ క్యాంపస్ లో నాటడం జరిగింది. సో ఎందుకంటే తరాల వారికి అసలు ఏ మొక్క ఏంటో, ఏ ఫ్రూట్ ఏంటో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. సో that రత్నం గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం మా కాలేజీలో నిర్వహించడం చాలా హర్షించదగింది. We are thanking to Green Climate people also.
అందరికీ నమస్కారం. I'm Deepika Das అండి, and I'm the Executive Director of SIMS College. Firstly, a big thanks to Ratnam Garu, the President of Green Climate, who have collaborated with Tech Mahindra and sponsored 70 saplings to our SIMS College, which is in 10 acre land. And we have had a beautiful occasion today, Andy, where we have all the students of our SIMS College, BBA, MBA, MCA students, and also our CMT and Law College students have all planted 70 saplings today in the entire campus.
And we are very happy with this cause, and it is very incredible the kind of involvement Ratnam Garu has towards green climate, and we highly appreciate it. We look forward for more such plantation drives and plantation programs in order to facilitate the city of Visakhapatnam with more greenery. Thank you so much.
Good morning. Today we got an opportunity to do some plantation activity. We have sponsored our bit of help towards the nature, which we could develop the nature's percentage of oxygen or the support to the livelihood. And today we in SIMS and Law College have planted beautiful plants which would be adding a beautiful life to all the future generations. Thank you.